కాంగ్రెస్ బీఆర్ఎస్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శించారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణను కేసీఆర్ కుటుంబం దోచుకుందని ఆరోపించారు. ఇటు కేసీఆర్ పై కోపంతో కాంగ్రెస్ ను ఎన్నుకుంటే తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి వెన్నుపోటు పొడిచారని విమర్శించారు. అబద్ధపు హామీలు ఇచ్చిన రాహుల్, రేవంత్ రెడ్డి ప్రజల ఆకాంక్షలను ఆవిరి చేశారని మండిపడ్డారు.
మాత రావాలి.
ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో త్యాగాలు చేసి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఒక కుటుంబం బారి పడి ఏ రకంగా బలైపోయామో మనకు తెలుసు. బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా పరిపాలన చేసిందో మనం చూసాం. ప్రజలు ఆ రోజు మార్పు కోరుకున్నారు. గతంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మాటలు నమ్మి 6 గ్యారంటీలతో 420 సబ్ గ్యారంటీలతో నమ్మి కేసీఆర్ పోవాలని, కాంగ్రెస్ గ్యారంటీలు ఇస్తుందని, ప్రజలకు మేలు జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ కోటేస్తే ఈ సంవత్సరం నరలో ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల ఆశలను వమ్ము చేసింది, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను దెబ్బతీసింది, తెలంగాణ ప్రజల యొక్క నమ్మకాన్ని ఏ రకంగా ఈరోజు వెన్నుపోటు పొడిచిందో కాంగ్రెస్ పార్టీ మనం చూస్తాం.